శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. రేపటి రోజున thularasi వారి జాతకులు మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఈ రోజున గోచర రీత్యా ఇటువంటి ఫలితాలే కానవస్తున్నాయి. మరి ముఖ్యంగా ప్రమాదంలో పడతారు, తస్మాత్ జాగ్రత్త. ఒక ప్రమాదం ముంచుకొస్తుంది. అసలు ఏం జరగబోతుంది అంటే గనక రేపటి రోజున ఈ రాశి జాతకులకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అంటే గనక ఆ యొక్క ప్రమాదం ఏమిటో తెలుసుకుని ఎటువంటి జాగ్రత్తలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. అయితే రేపటి రోజున thularasi జాతకులు మీ యొక్క చుట్టుపక్కల ఉన్న వారిని ఎప్పుడూ కూడా గమనిస్తూ ఉండండి. వారు ఎవరైతే ఉంటారో, అంటే మీరు ఎక్కువగా ఎవరినైతే గుడ్డిగా నమ్ముతూ ఉంటారో అటువంటి వారే మిమ్మల్ని ముంచేయడం జరుగుతుంది. అటువంటి వాళ్ల వలనే మీకు ప్రమాదమైతే సంభవించబోతుంది. మిమ్మల్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని అధః పాతాళంలోకి తొక్కేయడానికి వారు ఈ రోజున విశ్వ ప్రయత్నాలు చేయబోతున్నారు. పరిస్థితులు కూడా ఇలాగే కానవస్తున్నాయి. కావున thularasi జాతకులు అప్రమత్తంగా ఉండండి. అన్ని విధాలా కూడాను ఆలోచన పూర్వక నిర్ణయాలు తీసుకోండి. ఎక్కడా కూడాను మీరు ఏ మాత్రము కూడా మనసు లగ్నం పెట్టకుండా ఏ పని కూడా మొదలు పెట్టవద్దు. అప్పుడు ప్రమాదం మీకు పొంచి ఉంటుంది. ఎవరైతే శత్రువుల వల్ల ఇప్పటి వరకు thularasi జాతకులు ఇబ్బందులు పడ్డారో వాటి అన్నింటికీ కూడా వారే మెయిన్ రీజన్ గా చెప్పడం జరుగుతుంది. అయితే ఏమిటంటే రాబోతున్నటువంటి ఈ యొక్క డిసెంబర్ మాసము ఐదవ తేదీ అనగా మనకి గురువారం తిథి. ఈ రోజున ఈ యొక్క ప్రమాదం మిమ్మల్ని కబళించేస్తుంది, ఇబ్బందుల్లోకి నెట్టివేస్తుంది. మొదటిగా చెప్పాలి అంటే గనక ఆ యొక్క ప్రమాదం ఏ రూపంలో అయినా రావచ్చును. ఈ రాశి జాతకులకు కొంతమందికి కొన్ని రకాల ప్రమాదాలు వస్తాయి, ఇంకొంతమందికి ఇంకో రకమైన ప్రమాదం రావచ్చు, ఇంకొంతమందికి ఇంకొక రకమైన ప్రమాదం రావచ్చు. గోచర రీత్యా అయితే ప్రమాదంలో అయితే కూరుకుపోబోతూ ఉన్నారు. అది ఆస్తి నష్టం రూపంలో రావచ్చును. అంటే మీకు ఏమిటంటే రేపటి రోజున ధనపరమైన విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోవద్దు. మీ యొక్క నిర్ణయాలు అస్సలు ఫలించవు. మీరు కంటికి కనిపించే నిజాన్ని మాత్రమే గమనిస్తూ ఉంటారు. కంటికి కనిపించని అబద్ధం చాలానే ఉంటుంది. అయితే మీరు నమ్మే వ్యక్తుల్లో చీకటి కోణాన్ని ఈ రోజు తెలుసుకోలేకపోతారు. ధనపరంగా మీకు ఇబ్బంది కలగబోతుంది. ఈ యొక్క ప్రమాదం అది కూడా వారి వలనే. ఎన్నో రోజులుగా వారు మిమ్మల్ని ఈ విషయంలో ఇరికించే ప్రయత్నం చేద్దామని ఎన్నో రకాల ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు ఎవరు ధనపరంగా ఏ సహాయం అడిగినా ఈ రోజున ఈ రోజే కాదండి, కొన్ని రోజుల వరకు కూడాను వారు మీ స్నేహితులు అయినా కావచ్చు, నమ్మిన వ్యక్తులు కావచ్చు, అవసరార్థం అడుగుతున్నారా లేదా అనేది కూడా మిమ్మల్ని గ్రహించనివ్వకుండా ఈ యొక్క శత్రువులు మీ కళ్లకు గంతలు కట్టేస్తారు. మిమ్మల్ని చాలా వరకు కూడా వారికి సహాయం చేసే విధంగా ప్రేరేపిస్తారు. మీరు ముందు వెనుక చూడకుండా ఆలస్యం చేయకుండా వారికి ధనాన్ని ఇవ్వాలి అన్నట్లుగా మీరు మీకు సూచిస్తారు. మిమ్మల్ని రెచ్చగొడతారు. రెచ్చగొడితే ఆవేశంలో నిర్ణయాలు తీసుకునే తత్వము thularasi జాతకులకు బాగా ఉన్నదని వారికి చాలా బాగా ఎరుక. మీ శత్రువులు ఈ రోజున మిమ్మల్ని ఈ యొక్క ప్రమాదంలో పడవేయబోతున్నారు. కావున ధన సంబంధిత లావాదేవీల విషయంలో thularasi జాతకులు సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. వీలైతే ఆ యొక్క విషయాల్లో పోస్ట్ పోన్ చేయడం చాలా మంచిది. లేకపోతే అటువంటి పరిస్థితుల నుండి మీరు దూరంగా ఈ రోజున జరగడమే ఉత్తమ నిర్ణయము. ఆవేశంలో కోపంలో నిర్ణయం తీసుకోవద్దు. రెచ్చగొడితే రెచ్చిపోయే తత్వాన్ని పక్కన పెట్టండి. లేకపోతే గనక thularasi జాతకులు రేపటి రోజున చాలా వరకు కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఇంకొకటి ఏమిటంటే గనక ఈ రాశి జాతకులు పూర్వీకుల ఆస్తి పరంగా కావచ్చు, కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి ఆ యొక్క విషయాల గురించి కావచ్చు, ఈ రోజున అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తారు. పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేకపోతే జీవిత భాగస్వామి తరపున దక్కబోతున్న ఆస్తి కావచ్చు, మీకు వస్తున్నటువంటి ఆస్తి విషయంలో మీ యొక్క అత్యుత్సాహం ధనపరమైన ఇబ్బందులను ఇలా కూడా మీకు కలగజేస్తుంది. మీరు ఏం చేస్తారు అంటే గనక ఎవరు చెప్పినా కూడా వినకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తారు. ఎదుటి వారితో చాలా వరకు కూడాను పరుష పదజాలాన్ని మాట్లాడతారు. కావున మీకు కావాల్సిన రావాల్సిన ధనము, మీకు రావాల్సిన ఆస్తి ఆగిపోతుంది. రాకుండా లక్ష్మీప్రద యోగం కలగకుండా మీ మాటలతో మీరే కళ్ళం వేసుకుంటారు. కావున ఈ రోజున మాట విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి నుంచి కూడాను ఈ రాశి జాతకులు జాగ్రత్తగా లేకపోతే గనక మరి ముఖ్యంగా రేపటి రోజున భారీ నష్టాన్ని అయితే చవి చూడాల్సి వస్తుంది. అంతేకాకుండా సమాజంలో గౌరవం, ప్రతిష్ట కూడా దెబ్బతినే అవకాశము కూడాను లేకపోలేదు. మీరు ఎప్పుడు చెప్పుడు మాటలు అస్సలు వినతో. ఇకనైనా కూడాను మీరు అలా వింటే గనక మీకు రావాల్సినటువంటి సంతోషం, మీకు రావాల్సినటువంటి ధనలాభం అవన్నీ కూడాను పోగొట్టుకున్న వారు అవుతారు. ఈ యొక్క ప్రమాదంలో తప్పక పడతారు. రావాల్సిన ఆస్తిని రానివ్వకుండా మీరే ఈ రోజున అడ్డుకున్న వారు అవుతారు. ముందుగా ఎదుటి వారు ఎవరైనా వారు చెప్పేది ఆలకించండి. వారు ఏం చెప్తున్నా ముందుగా వినే ప్రయత్నం చేయండి. వారు ఎవరైనా సరే, చిన్నవారు అయినా పెద్దవారు అయినా అహంకారాన్ని ఈ రోజున thularasi జాతకులు పక్కన పెట్టకపోతే గనక ఈ యొక్క ప్రమాదంలో కూరుకుపోతారు. తత్ఫలితంగా అవసరానికి ధనం అందకపోగా కుటుంబంలో మీ యొక్క స్థితి కూడాను చాలా వరకు మార్పు చెందుతుంది. కుటుంబంలో ప్రతి ఒక్కరితో కూడాను మాట పడాల్సిన పరిస్థితి వస్తుంది. దాదాపు కుటుంబం మొత్తం కూడాను రోడ్డున పడే ప్రమాదం అయితే మీ వలనే ఈ రోజున కలుగుతుంది. ఇటువంటి అనర్థాలు మొత్తం కూడా జరగకుండా ఉండాలి అంటే గనక చాలా వరకు కూడా thularasi జాతకులు మీ యొక్క అప్రమత్తతే కీలకమని చెప్పడం జరుగుతుంది. ఇక ఈ యొక్క ప్రమాదం ఇంకొక రూపంలో కూడా మిమ్మల్ని కబళించొచ్చు. మీరు ఇంటి నుండి బయటికి వెళ్లేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. అది ఎవరైనా కూడాను మీరు వారి విషయంలో జోక్యం చేసుకున్నారే అనుకోండి, అటు తిరిగి ఇటు తిరిగి తప్పంతా కూడాను మీ నెత్తి మీదకు వచ్చేస్తుంది. నిందలు మీరే మోయాల్సి వస్తుంది. నమ్మిన వ్యక్తులు, ఇష్టపడిన వారు, మీరు బాగా దగ్గర అనుకున్న వారే మిమ్మల్ని చాలా వరకు కూడా అవహేళన చేసి మాట్లాడతారు. మీ వలన వారికి నష్టం చేకూరుతుంది. సమాజంలో దీని మూలంగా మీ యొక్క గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లే ప్రమాదం కూడా ఉంది. కావున న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకుని నిర్ణయాలు చెప్పే thularasi జాతకులు రేపటి రోజున చాలా వరకు కూడాను ఈ యొక్క ప్రమాదం ఏ రూపంలో అయినా పొంచి ఉంది. కావున ఎవరి విషయాల్లో కూడా అనవసరంగా జోక్యం చేసుకోవద్దు. ఒకవేళ వెళ్లినప్పటికీ కూడాను పక్కకు వచ్చేయడం మంచిది. అలాగే పరిస్థితుల నుండి దూరంగా జరగండి. మీరు మంచికే చెప్పినా అది చెడుకు వస్తుంది. పుణ్యం చేయాలి అనేది మీ యొక్క తలంపు అయితే ఎదుటి వారికి మాత్రం అస్సలు ఆ విధంగా అర్థం కాదు. కర్ర కూడా పామై కాటేసిన చందన్న ఈ రోజున ఈ యొక్క ప్రమాదం సంభవిస్తుంది. అందరూ మిమ్మల్ని దోషి కింద కూర్చోపెడతారు. నీలాప నిందలు అనుభవించాల్సిన దుస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. కావున thularasi జాతకులు మీ యొక్క జాగ్రత్తల్లో మీరు ఉండండి. ముందుగా మీరు చేయాల్సింది ఏమిటంటే గనక ఎదుటి వారి మాటలు నమ్మద్దు, ఎవరి విషయంలో జోక్యం చేసుకోవద్దు. ఎవరు ఏది చెప్పినా చెడుగా మంచిగా ఆలోచించండి. కీలక నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ధనపరమైన విషయాల్లో జాగ్రత్త. అహంకారాన్ని పక్కన పెట్టేయండి. ఈ రాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కావున వీరు చెప్పిందే ప్రతి ఒక్కరూ వినాలి అనే తత్వం ఎక్కువ. వీరు చెప్పిందే ప్రతి ఒక్కరూ వినాలి అనే తత్వం ఎల్లప్పుడూ కలిగి ఉంటారు. ఆ యొక్క తత్వాన్ని వేడనాడండి. ఈ రోజునైతే ఈ యొక్క ప్రమాదంలో ఏ రూపంలో వచ్చినా ఏ ప్రమాదం అయినా కూడాను మీ జాగ్రత్తల్లో మీరు ఉంటే బయటపడకుండా మిమ్మల్ని మీ జాగ్రత్తల్లో మీరు ఉంటే గనక బయట పడేలాగా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఖచ్చితంగా భగవంతుని అనుగ్రహం మీకు కలగాలి అంటే ఈ రోజున ఉదయం నిద్రలేవగానే లలిత సహస్రనామ పారాయణం గావించండి. అలాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించండి. అదేవిధంగా ఈ రోజున శివాలయ సందర్శన మీకు మేలు కలగ చేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.